నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజు శర్మ. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం, దానిని పురస్కరించుకొని విశాఖపట్నంలో భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఉపన్యాసాన్ని ఇక్కడ మనం స్మరణ చేసుకుంటున్నాము. యోగా వ్యాయామమే కాదు, అది ఓ జీవన విధానం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలకు, ప్రపంచానికి శుభాకాంక్షలు తెలిపారు. యోగా అనేది కేవలం ఓ వ్యాయామం మాత్రమే కాదని, అది ఒక జీవన విధానమని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శనివారం విశాఖపట్నంలో జరిగిన యోగా దినోత్సవ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ యోగాకి హద్దులు లేవని, అందరిదని అన్నారు. నేపథ్యం, వయస్సు, సామర్థ్యానికి అతీతమైంది యోగా అని వివరించారు. యోగా అనేది ప్రపంచాన్ని ఏకతాటిపైకి తెచ్చిందన్నారు. యోగా అనేది యావత్ మానవాళి మళ్లీ ఊపిరి పీల్చుకోవడానికి అవసరమైన విరామ బటన్ అని అభివర్ణించారు. యోగా ప్రపంచాన్ని ఏకం చేసిందని, నూట డెబ్బై ఐదు దేశాలు యోగాను అనుసరిస్తున్నాయని అన్నారు. యోగా విశ్వవ్యాప్తం కావడం సామాన్యమైన విషయం కాదు అని కూడా తెలియజేశారు. యోగా ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవన శైలిని మార్చిందని, అంతరిక్షంలో కూడా యోగా చేసిన ఘనత మనదేనని ప్రకటించారు. ఆధునిక పరిశోధనల ద్వారా భారత్ యోగా శాస్త్రానికి సాధికారత ఇస్తోందని, యోగా థెరపీని కూడా క్షేత్రస్థాయిలో ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఢిల్లీలోని ఎయిమ్స్ ఈ విషయంలో బాగా పనిచేసిందని ప్రశంసించారు. గుండె, నాడీ సంబంధిత రుగ్మతల విషయంలో యోగా కీలక పాత్ర పోషిస్తుందన్నారు. అలాగే మహిళల ఆరోగ్యం, మానసిక సంతులనంలోనూ యోగాది కీలక పాత్ర అని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కొంత అశాంతి, ఉద్రిక్తతలతో నడుస్తోంది. అలాగే అస్థిరత కూడా పెరుగుతోంది. దురదృష్టకరం. అలాంటి సమయంలో యోగా ఓ శాంతి మార్గాన్ని సూచిస్తుంది. శ్వాస తీసుకోవడానికి, సమతౌల్యం కావడానికి, మళ్ళీ క్రియాశీలం కావడానికి అవసరమైన విరామ బటన్ యోగా. యోగా అందరిది, అందరి కోసం అని ప్రధాని అన్నారు. యోగా మనల్ని నడిపిస్తోందని, మనల్ని మేల్కొల్పుతుందని అన్నారు. వన్ ఎర్త్ వన్ హెల్త్ థీమ్తో ఈసారి యోగా దినోత్సవాన్ని నిర్వహి నిర్వహించామని, యోగాను మరింత ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఇకో సిస్టమ్ను డెవలప్ చేస్తున్నామని ప్రకటించారు. నేను నుంచి మనం అన్న భావన భారతదేశ ఆత్మని. ఎప్పుడైతే వ్యక్ వ్యక్తి వ్యక్తిగతం నుండి బయటకు వచ్చి సమాజం గురించి ఆలోచిస్తాడో అప్పుడే మానవత్వం పరిమళిస్తుంది అని తెలియజేశారు. సర్వే భవంతు సుఖినః అనే భావనను భారతీయత బోధిస్తుందని, ఇదే సామాజిక సమరసతను కూడా ప్రోత్సహిస్తుందని మోడీ వివరించారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ నడింపల్లి నాగరాజ్ శర్మ.